హాయ్ వివర్స్, మనం వచ్చేసి టర్మ్ త్రీలో ఆడుదాం పాడుదాం అనేటువంటిది Tamil Nadu government fourth standard social studies సాంఘిక శాస్త్రం చూస్తూ ఉన్నాము. ప్రకృతి సౌందర్యాన్ని చూసి ప్రజలు నాట్యం చేశారు. ఒయిలాటం పుట్టింది. నెమలిపురి విప్పి ఆడడాన్ని చూసి నాట్యం చేశారు. నెమలి ఆట, మైలాటము పుట్టింది. సో ఈ విధంగా వచ్చేసి నాట్యం అనేటువంటిది ఆడడము మొదలుపెట్టామన్నమాట. నువ్వు నేర్చుకున్నటువంటి నాట్యం పేరేమిటి? నీవు ఎప్పుడు నాట్యం చేయాలనిపిస్తుంది? నీకు ఎప్పుడు నాట్యం నాట్యం చేయాలనిపిస్తుంది? వర్షము, పెళ్ళి, తర్వాత పంటలు కోసే సమయంలో, పిల్లలు జన్మించినప్పుడు మొదలైనటువంటి విశేషాలని సంతోషంగా జరుపుకోవడానికి ప్రజలు నాట్యం చేయడము ప్రారంభించారనమాట. ఇప్పుడు వచ్చేసి వర్షం వచ్చినప్పుడు కావచ్చు, లేదా పెళ్ళిలో కూడా వచ్చేసి మనము ఎక్కువగా వీటిని చూడవచ్చు అనమాట. మన యొక్క సంతోషాన్ని వే వెలిబుచ్చే దానికోసంగా ఈ యొక్క నాట్యం అనేటువంటిది పుట్టడం జరిగింది. సరే, మానవుని భావోద్వేగాలను వ్యక్తీకరణే కళలుగా ఏర్పడ్డాయన్నమాట. ఏంటంటే గ్రామీణ ప్రజల విధానాన్ని పెనవేసుకుపోయినటువంటి కళల్ని జానపద కళలు అని అంటారనమాట. ఎక్కువగా గ్రామాల్లో ఎక్కువగా ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి సరళమైనటువంటి వ్యక్తీకరణకు దారి తీస్తాయి. తమిళనాడులో కళలు నృత్యము, సంగీతము, నాటకము అనే మూడు రూపాల్లో అభివృద్ధి చెందాయి. నీ వీటి ఆధారంగా ఏర్పడినటువంటివే జానపద కళలు. ఇక్కడ చూడండి, వీధి భాగోతము, కరగాటము, ఒయిలాటము, తర్వాత వచ్చేసి కాపటి కావడి ఆట, తర్వాత వచ్చేసి కావడి ఆట గుళ్ళల్లో చేస్తూ ఉంటారు, గొబ్బి ఆట, కోలాటము మొదలైనటువంటివి చెప్పుకోదగినటువంటి జానపద కళలు అన్నమాట. ఇప్పటికే జరుగుతూనే ఉన్నాయి. గ్రామాల్లో వచ్చేసి వీధి భాగోతం అన్నీ జరుగుతూ ఉంటాయి. జానపద కళల్లో వీధి భాగోతం చాలా ముఖ్యమైనటువంటిది. ఎక్కువ వ్యయంతో కూడుకున్నటువంటి వేదిక అవసరం లేకుండా ఎక్కడైతే జనం పోగవుతారో అక్కడ ఈ యొక్క దీన్ని ప్రదర్శించడం జరుగుతుంది. జాతర సమయాల్లో రాత్రి ప్రారంభమయ్యేటువంటి తెల్లవారే వరకు జరిగేటువంటి భాగవతము జరుగుతూ ఉంటుంది, ప్రదర్శిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా ఎక్కడ జనాలు పోగవుతారో అక్కడ ప్రారంభ ఈ యొక్క పండుగ సారీ ఈ యొక్క నాట్యాలని వీధి భాగవతాలని చేయడం జరుగుతుంది. ఇతిహాసాలు, పురాణాలు, చారిత్రక కథలు ఇతివృత్తంగా తీసుకుని అభినయించబడతాయి. ఈ ప్రదర్శనలు చెప్పేటువంటి సరళమైనటువంటి వచనాలు ఎక్కువగా ప్రదర్శించే క్రీడా కళాకారులు కిరీటము, కవచము, రంగురంగుల జోగు జిగేలు అనేటువంటి దుస్తులు ధరిస్తారనమాట. సమాచార సాంకేతిక పరికరాలు అభివృద్ధి చెందిన కాలం నుంచి ఇవి ప్రజలకు ఉపయోగపడేటువంటి జీవిత అంశాలన్నీ కూడా తెలుపుతూ ఉంటాయన్నమాట. తిరువన్నామలై జిల్లాలోని పురిసై అనేటువంటి గ్రామంలో చాలా కాలం నుండి వీధి భాగోతాలు ప్రదర్శించే కళాకారులు అనేక గుంపులుగా ఏర్పడి నివసిస్తూ ఉన్నారనమాట. ఇప్పటి వరకు వీధి భాగవతాల్లో ప్రదర్శించబడేటువంటి కథలు ఏంటి? వీధి భాగవతాలే ఏమైనాయంటే మనకు క్రమేణా నాటకాలుగా ఎదిగాయన్నమాట. సరే, మనకు ఎక్కువగా తమిళనాడులో చేసుకునేటువంటి పండుగల గురించి తెలుసుకుందాము. కరగాటము. కరగాటము ప్రజాదరణ పొందినటువంటి ఒక కళ. ఒక ఇత్తడి చెంబు అంటే కలసములో ధాన్యాన్ని నింపి దాని పై భాగాన్ని రంగురంగుల జరి జరీలతో కలుపుతారనమాట. పువ్వులతో శంఖ కార రూపంతో అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత దాన్ని శిఖరంలో చిలుక లేదా నెమలి బొమ్మను ఉంచుతారు. ఈ కలస ఆకృతిని కరగం అని అంటారు. కరగాన్ని తలపై ఉంచుకుని కింద పడకుండా పాటకు రాగానికి తగినట్లుగా ఆడడాన్ని ఏమంటారంటే కరగాటము అని అంటారు. దేవాలయాల్లో జాతరలు, రథోత్సవాలు, ఊరేగింపులు మొదలైనటువంటి కార్యక్రమాల్లో ఈ యొక్క కరగాటం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కరగాటం అనేటువంటిది మనము కరగాటం గురించి తెలుసుకున్నాము. సో బొమ్మని ఉంచుతారు, అది కింద పడకుండా మనం వచ్చేసి నాట్యము ఆ యొక్క రాగానికి తగినట్టుగా డ్యాన్స్ అనేటువంటిది చేయాల్సి ఉంటుంది. సో ఇది మనము ఎక్కువగా వచ్చేసి ఉత్సవాల్లో, రథోత్సవాల్లో, తర్వాత వచ్చేసి జాతరలు, ఊరేగింపులు మొదలైనటువంటి కార్యక్రమాలు లేదా పెళ్ళిళ్ళలో కూడా ఇప్పుడు వచ్చేసి వీటిల్ని ఉపయోగిస్తూ ఉన్నారనమాట. తర్వాత ఒయిలాటం. ఒయిల్ అంటే అందము అని అర్థం అనమాట. పురుషులు స్త్రీలు ఒకే విధమైనటువంటి రంగు దుస్తులు ధరించి ఆడేటువంటి ఆటను ఒయిలాటము అని అంటారు. ఈ ఆటను ఆడేవారు కాళ్లకు గజ్జెలు, తలకు తలపాగా, కుడి చేతిలో రంగుల చేతిగుడ్డను పెట్టుకుని ఉంటారు. మదురై, తేని, విరుదునగర్ జిల్లాల్లో ఈ కళ ఇప్పటికీ ప్రసిద్ధంగానే ఉన్నది. పండుగలు వచ్చినా కానీ, సరే రథోత్సవాలు వచ్చినా కానీ, లేదా వచ్చేసి జాతరలు వచ్చినప్పుడు గ్రామ ప్రజలు ఈ విధంగా ఆ నాట్యం చేయడం వచ్చేసి వీరికి అలవాటు అనమాట. తర్వాత కావడి ఆట అంటే ఏంటంటే ఒక సున్నని బారెడు కర్రకు ఒక సన్నని బారెడు కర్రకు వచ్చేసి ఇరువైపులా పూజా సామాగ్రిని ముడుపు కడతారనమాట. ముడుపు కట్టిన తర్వాత అలా కట్టబడినటువంటి కర్రను భుజంపై పెట్టుకుని భక్తులు కొండపై ఉండేటువంటి దేవుణ్ణి కా దర్శించడానికి వెళ్తారనమాట. కర్రతో చేసినటువంటి రూపాన్ని కావడి అంటారనమాట. దాన్ని ఏమంటారంటే కావడి అని అంటారు. కాలక్రమేణా ఇది విల్లు లాంటి అర్ధవృత్తాకార కావడిగా మారింది. ఈ ఆటను ఆడేటువంటి వారు కావడిని చేతులతో పట్టుకోకుండా భుజం మీద, తల మీద ఉంచుకొని గిరగిరా తిప్పుతూ ఆడుతారు. ఈ ఆటకంటూ ప్రత్యేకమైనటువంటి స్వరాలతో కూడినటువంటి కావడి చిందు అని పాటల్ని పాడుతూ ఆడుతూ ఉంటారనమాట. ఈ విధంగా ఇది వచ్చేసి ఎక్కువగా వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా ఈ కావడి అనేటువంటిది కట్టడం జరుగుతుంది. ఆ తర్వాత గొబ్బి, గుమ్మి వచ్చేసి ఆడతారనమాట. గుమ్మి అని అంటారు. జానపద కళల్లో గుబ్బి గొబ్బి ఆటకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మంచి గాత్రం కలిగినటువంటి గొ మహిళలు ఏం చేస్తారంటే గొబ్బి పాటను పాడతారు. దేవుడి విగ్రహము మరియు దీపాన్ని మధ్యలో ఉంచి చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఉంటారు. జాతరలు, పండుగలు, సామూహిక మరియు గృహ కార్యక్రమాల్లో గొబ్బి ఆట ఆడతారనమాట. ఇది చాలా తక్కువ ఖర్చుతో ముందుగా ఒద్దిక అవసరం లేని ఆట. ఇది వచ్చేసి ఎవరికి ఏది మనం వచ్చేసి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరమే ఉండదనమాట. అక్కడ ఉన్నటువంటి లేడీస్ అందరూ కలిసి ఆడుతూ ఉంటారనమాట. జాతరలు, తమ పండుగలు వచ్చినప్పుడు ఆడుతూ ఉంటారు. ఇది చాలా తక్కువ ఖర్చుతో ముందుగా ఒద్దిక అవసరమైనటువంటిది ఆట. ఎవరు మనము వాటిని ప్రాక్టీస్ అనేటువంటి చేయాల్సిన అవసరం లేదు. గ్రామీణ ఆటపాటల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను, ప్రజల ఆదరణను చూరుకున్నటువంటి ఆట ఇది. భారతీయార్, భారతీదాసన్ రాసినటువంటి గుమ్మి పాటలు చాలా ప్రసిద్ధమైనటువంటివి.
ఈ విధంగా ఆడతారు గుమ్మి. తర్వాత కోలాటం. కోలాటము కళాకారులు రెండు రక రెండు రంగుల కర్రల్ని రెండు చేతులతో పట్టుకుని వాటిని కొడుతూ పాటలు పాడుతూ లయబద్ధంగా వృత్తాకారంగా తిరుగుతూ ఆడేటువంటి ఆటను కోలాటము అని అంటారు. ఇందులో స్త్రీ పురుషులు కలిసి ఆడుతూ ఉంటారు. ఈ ఆట మంచి అభినయంతో కూడినటువంటిది. స్త్రీలు ఆకర్షణీయమైనటువంటి దుస్తులు ధరించి వరుసగా గుండ్రంగా తిరుగుతూ ఆడుతూ ఉంటారు. మెరుపు కోలాటము చూడడానికి చాలా బాగుంటుంది. వచ్చేసి ముఖ్యమైనటువంటిది కీలు గుర్రాలాట. ఇది వచ్చేసి తమిళనాడులో ప్రాచీన కళల్లో కీలు గుర్రాలు ఒకటి. దీన్ని పురి పురివియాటం అని అంటారు. తమిళంలో పిలుస్తారనమాట, పురివియాటం అంటారు. స్త్రీ పురుషులు ఇద్దరు రాణి రాజు పాత్రలు పోషిస్తారు. గుర్రపు కాలు లాంటి కొయ్య ముక్కల్ని కాళ్ళలో కట్టుకుని ఆడటం వల్ల దీన్ని కీలుగుర్రాలు అని పిలుస్తారు. వెదురు దెబ్బలతో వెరు దెబ్బ వెదురు దెబ్బలతో చేసినటువంటి గుర్రాల బొమ్మల నడుమ మనిషి దూరేంత చోటు ఏర్పరచుకుంటారు. కల్పించుకుని మధ్యలో నిలబడి నడుమును కానీ లేదా కట్టుకుంటూ ఉంటారు, నడుముకు కట్టుకుంటారు. అటుపై సంగీతాన్ని తగినట్లుగా గుర్రాల మీద స్వారీ చేసే విధంగా ముందుకు వెనక్కు ఊగుతూ ఆడుతూ ఉంటారనమాట. ఈ ఆటగాళ్ళు పాట యొక్క అర్థానికి తగినట్టుగా భావాలను వ్యక్తీకరిస్తూ ఉంటారనమాట. సో వేగంగా ఉత్సాహంగా చేసేటువంటి కాళ్ళ కదలికలు ఈ ఆటకు అదనపు ఆకర్షణగా నిలుస్తాయన్నమాట. అన్ని వయసు గల వారు గుమిగూడ గుమిగూడి నిలబడుతూ ఎంతో ఆనందంగా వీక్షిస్తూ ఉంటారు. అందరూ చూడొచ్చు అనమాట వీటిల్ని, చాలా బాగుంటుంది. కర్రసాము, శిలంబాటము, బొమ్మలాట మొదలైనటువంటి జానపద కళలు కూడా తమిళనాడులో ప్రసిద్ధి చెందినటువంటివి ఉన్నాయి. నీకు నచ్చినటువంటి జానపద కళ ఏది, ఎందుకు? ఆ తర్వాత ముఖ్యమైనటువంటి వాటిలో విల్లు పాట. తందనతోం ఆహా తందనతోం తందనతోం என்று சொல்லியே విల్లినల్ పాడ వన్ వందురుల్వాయ్ గణపతియే వందురుల్వాయ్ కలైమగలే అంటూ విల్లుపాట అనేటువంటి పాడుతూ ఉంటారు. పై తమిళ పాటను మీరందరూ వినే ఉంటారు. విల్లుపాటు విల్లుపాట పాడుతున్న మాకు దీవెనలు ఇవ్వమని గణపతిని సరస్వతిని ప్రార్థిస్తున్నాము. విల్లుపాట కార్యక్రమాన్ని కళాకారులందరూ ఈ పాటతోనే ప్రారంభిస్తారు. ఇక్కడ చూడండి, విల్లుపాట అనేటువంటిది విల్లు మాదిరిగా మాదిరిగా వేసి దాంట్లో గజ్జలు కట్టి వాటితో ఊగుతూ ఉంటారన్నమాట, వాటిని కొడుతూ ఉంటారనమాట. పై తమిళ పాటను మీరందరూ వినే ఉంటారు. విల్లుపాట పాడుతున్నటువంటి మాకు దీవెనలు ఇవ్వమని అడుగుతూ ఉంటారు. విల్లుపాట కార్యక్రమాన్ని కళాకారులందరూ ఈ పాటతోనే ప్రారంభిస్తారు. ఇది అనేక మంది ఇష్టపడేటువంటి నవరస భరితమైనటువంటి కార్యక్రమము. దీని ద్వారా ప్రజలకు అవసరమయ్యేటువంటి విషయాన్ని చాలా సులభంగా అందిస్తారనమాట. అంటే ప్రజలకు ఏదైనా న్యూస్ చెప్పాలన్నా కానీ ఈ యొక్క కార్యక్రమం ద్వారా వచ్చేసి ప్రజలకు చేరదీస్తూ ఉంటారన్నమాట ఆ కాలంలో వచ్చేసి. ఇది ఈ విల్లుపాట ఇప్పుడు పెద్దగా కనిపించడం లేదు. పాటను కథ రూపంలో చెప్పేవాడు మధ్యలో ఉంటాడు. అతని ముందు గజ్జెలతో అలంకరించినటువంటి ఒక పొడగాటి విల్లు ఉంటుంది. దాని చేతిలోని రెండు చిన్ని కర్రలతో సహాయంతో వీటిని దారాన్ని మీటుతూ ఆ పాటకు తగినట్టు సంగీతాన్ని సృష్టిస్తూ ఉంటాడనమాట. మధ్య మధ్యలో కథకు సంబంధించిన ప్రశ్నల్ని ఒకరు అడుగుతూ ఉంటారు. అడిగే ప్రశ్నలు సాధారణంగా జనుల సందేహాలకు సంబంధించినవిగానే ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి ఒక కథని చెప్తూ ఉన్నాం అనుకోండి, ఒకరికి ఎవరికో ఒకరికి డౌట్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ డౌట్స్ ప్రజల నుంచే అడిగే విధంగా ఒకడు అడుగుతూ ఉంటారు, దానికి సమాధానం చెప్తూ ఉంటారనమాట. అడిగే ప్రశ్నలు సాధారణంగా జనుల సందేహాలను సంబంధించినవిగానే ఉంటాయి. పురాణాలు, ఇతిహాసాలు, ఆధ్యాత్మిక విషయాలు, చారిత్రాత్మక సంఘటనలు, సాంఘిక సంస్కరణలు మొదలైనటువంటి విషయాన్ని సహజంగా ప్రజలకు వినిపిస్తూ ఉంటారనమాట. విల్లుపాట కార్యక్రమాల్లో శ్రీ సుబ్బు ఆరుముఖం చెప్పుకోదగినటువంటి వారు. ఈయన వచ్చేసి అంతకుముందు టీవీలలో కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. జానపద కళలను గూర్చి ఆల్బమ్ అనేటువంటి తయారు చేయండి.